గుణము.
కట్టిపోచే మన ప్రాణాలని తండ్రి పంచిన యుద్ధపు స్వరము.
ఈ ఆంధ్ర దేశాన్ని గెలిపించగా మన అల్లూరి చగువీరెలా డిప్యూటీ సీఎం గా మారాడురా, నిన్ను ప్రేమించు మారాజురా. తను ఉంటే మనకేందంటూ లేనే లేదని గొంతెత్తి జన సైన్యం చెబుతోంది. అరే డోలు బాజ డోలు బాజ దంచి కొట్టగా జనసేన జెండా గుండె మీద ఎగురుతుందిగా. డోలు బాజ డోలు బాజ మోగుతుండగా పది ఏళ్ల పోరు నేడు మనకు వేడుకాయగా. తెలుగింటి వాకిళ్ళల్లో తొలి పొద్దై పొడిచిందే సేన జనసేన. ఆ పొద్దుకి పేరేందంటే అదిగో చూడర ఆకాశం అన్నే పవనన్నే.
ఈ రోజున జనసేన పార్టీ పన్నెండవ ఆర్భ సభ సందర్భంగా పిఠాపురంలో గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ యొక్క నాయకత్వంలో పన్నెండవ ఆవిర్భావ సభ జరుగుతుంది. ఆ సభ అనేది ఈ రాష్ట్ర భవిష్యత్తు, యువతీ యువకుల భవిష్యత్తు అన్నింటి కూడా దృష్టిలో పెట్టుకొని ఈ సభని ఈరోజు అక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సభకి మరి మన తుని నుంచి జనసేన పార్టీ నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా ప్రయాణమై ఆ సభను విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున మన తుని నియోజకవర్గం నుంచి సుమారు ఇరవై బస్సుల్లోని జన సైనికులు అందరూ కూడా బయలుదేరడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో ఇవాళ ఆర్గనైజ్ చేసినటువంటి ఆర్గనైజర్స్
నల్లం శ్రీనివాస్, నల్లం వాసు,
నల్లం బాస్ గారు, అలాగే గణేష్ గారు, చంద్రబాబు గారు, జన సైనికులు అందరూ కూడా, రామకృష్ణ గారు.
రామకృష్ణ గారు,
మరి రామకృష్ణ గారు కూడా ఒక విద్యాలయాన్ని నడుపుతూ ఒక విద్యావేత్తగా మరి ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాలా, ఈ పార్టీ అవసరం ఈ రాష్ట్రానికి ఎంతైనా ఉంది, రాష్ట్ర భవిష్యత్తు నిర్ణయించే ఈ పార్టీ జనసేన పార్టీ, అటువంటి పార్టీలో మనందరం కలిసి నడవాలా, ఈ రాష్ట్ర అభివృద్ధికి సహకరించాలని చెప్పి పవన్ కళ్యాణ్తో నడవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి ఈరోజు వెళ్ళడం బయలుదేరుతున్నాడు. నేను కూడా జనసేన పార్టీ సభ్యుడిగా ఈ కార్యక్రమాన్ని తప్పకుండా విజయవంతం అవ్వాలా, రాష్ట్ర భవిష్యత్తు ముందుకెళ్ళాలా, యువతి యువకుల భవిష్యత్తు ముందుకెళ్ళాలని ఆశయంతో.
చాలా వ్యతిరేకం ఉంది.
ముందుగా అందరికీ శుభాకాంక్షలు. ఈనాటి జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమానికి, ఈ పండుగకి వెళ్ళిపోయి వస్తున్న మన తుని నియోజకవర్గం సంబంధించిన ప్రతి కార్యకర్తలకి, నాయకులకి, వీరమహిళలకి అందరికీ నా శుభాకాంక్షలు. అదేవిధంగా మమ్మల్ని మనల్ని ఆశీర్వదించడానికి, మనం ఉత్సాహపరచడానికి ఇక్కడికి వచ్చేసిన మాజీ శాసనసభ్యులు శ్రీ రాజా అశోక్ బాబు గారు, మా గురుతుల్యులు, పెద్దలు, మమ్మల్ని వెన్నంటి మమ్మల్ని నడిపించే పెద్దలు శ్రీ రాజా అశోక్ బాబు గారికి, అదేవిధంగా మన తుని నియోజకవర్గ point of contact Shri Chodisetti Ganesh గారికి, అదేవిధంగా ఈ ఈనాటి ఈ కార్యక్రమానికి సమన్వయకర్తలుగా వచ్చినటువంటి నల్లం శ్రీనివాస్ గారికి మరియు అచ్చచరణ్ గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు ఇక్కడికి వచ్చేసిన మన జనసేన నాయకులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, మనస్ఫూర్తి నమస్కారాలు, పాదవందనాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మనందరం కూడా తరలి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఆదర్శంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలి, మహిళలకి యువతకి ఉపాధి కలగాలి, అందరూ గౌరవంగా ఉండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలనే ఒకే ఒక దృఢ సంకల్పంతో ఆయన తగ్గి రాష్ట్రాన్ని పెంచే దిశగా ఏదైతే కార్యక్రమం ప్రారంభించారో ఆ కార్యక్రమాన్ని మన అందరి మద్దతు ఉండాలి. అదేవిధంగా రాజా అశోక్ గారు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారి ఆదర్శాలు మనకంటే అందరికి కూడా రాజా అశోక్ బాబు గారు బాగా ఆకలింపు చేసుకుని మనందరికీ తెలియజేస్తా ఉన్నారు. వారికి నా మనస్పూర్వక పాదవందనాలు. సో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా క్షేమంగా వెళ్లి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పండుగలా జరుపుకుని అందరూ కూడా క్షేమంగా నిదానంగా రిటర్న్ అయ్యి ఎవరింటికి వాళ్ళు క్షేమంగా చేరుకోవాలని భగవంతుని ప్రార్థిస్తూ, అందరూ కూడా చక్కగా ఏ విధమైన కంగారు లేకుండా నిదానంగా అందరూ చక్కగా వెళ్ళి చక్కగా వచ్చి మన గమ్యాన్ని చేరుకుందాం. సో మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు, నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన నాయకులకు, కార్యకర్తలకు, వీర మహిళలకు నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగనే అలాగే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని సాగనంపడానికి వచ్చినటువంటి మా గురువు గారు మాజీ ఎమ్మెల్యే శ్రీ రాజా అశోక్ బాబు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి మేము అడగగానే మాకు బస్సులు ఏర్పాటు చేసినటువంటి దండన్ రామకృష్ణ గారికి, శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల వారికి, నారాయణ విద్యా సంస్థల వారికి కూడా నేను మీ మీడియా పూర్వకంగా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ జనసేన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవ వేడుక విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జనసేన, జై జనసేన, జై జనసేన.
దివాణాలు మాత్రం సరే, ముందుగా మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మా పార్టీ జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు చిత్రాల్లో ఏర్పాటు చేసిన సభను విజయవంతం చేయడానికి నా తోటి జన సైనికులు, అలాగే పార్లమెంట్ మాకు తునికి ఈ ప్రోగ్రాంకి సమన్వయకర్తగా ఏర్పా ఏర్పాటైన అచ్చ సత్యనారాయణ గారు, నల్లం వాసు గారు, మాకు వెనకుండి విద్యా సంస్థ అయిన లయలో రామకృష్ణ గారు మా వెనకుండి అన్ని రకాలుగా మాకు సహాయ సహకారాలు అందిస్తూ ఈ ప్రోగ్రాం విజయవంతం చేయడానికి ఆయన భాగస్థులైనందుకు ముందుగా మీడియా మిత్రుల ద్వారా ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే నా తోటి మా పెద పెదపాటి శ్రీనివాస్ గారు, కోటనందూరు ప్రెసిడెంట్ గారు, అలాగే కృష్ణ గారు, పోలం చిన్నబాబు గారు, వివిధ మా నాయకులందరూ ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేయనందుకు శక్తివంతం లేకుండా వారం రోజుల నుంచి అవివేశంలో కష్టపడి ఈ రోజు బస్సులు అవని, ఆటోలు అవని, బళ్ళు అవని సుమారు వెయ్యి బళ్ళతో తుని నుంచి ర్యాలీగా ప్రతి గ్రామం నుంచి బయలుదేరుతున్నారు. అలాగే బస్సులతో మేము గాజా గ్రౌండ్ నుంచి మొత్తం ఏర్పాటు చేసుకుని మొత్తం అందరూ బయలుదేరుతున్నాం. ఈ సభను కనీవిని ఎరగని రీతిలో పన్నెండు లక్షల మందికి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ ప్రోగ్రాం మేము పది సంవత్సరాల మా కష్టాల్ని వెచ్చించి ఈ పార్టీని నిలబెట్టుకున్నాం. ఈ రోజు ఆ విజయోత్సవంతో విజయకేతనం ఎగరేయడానికి మేమందరం సంసిద్ధంగా ఇక తుని నుంచి బయలుదేరడం జరుగుతుంది. జై జనసేన!